హలో అండి, welcome back to special రుచులు. మీలో చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో రవ్వ లడ్డును ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. రవ్వ లడ్డు చేసుకోవడం మనందరికీ తెలుసు కదా. ఒకసారి నేను చూపించిన ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఎప్పటికీ ఇలానే చేస్తూ ఉంటారు, అంత బాగుంటాయి అనమాట. ఈ రవ్వ లడ్డూలు చేసుకోవడం చాలా సింపుల్ అనమాట. చిన్న పిల్లలు సైతం కూడా చేసేయగలుగుతారు. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు బాదంని ఇలా ముక్కల్లా కట్ చేసుకుని యాడ్ చేస్తున్నాను. కిస్మిస్ని అయితే అలానే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని వేయించేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, అప్పుడే చక్కగా వేగుతాయి. వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరి తురుమును యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కొబ్బరిని చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీలో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇందులోకి మనం పచ్చి కొబ్బరిని యూజ్ చేస్తున్నాం కాబట్టి కొబ్బరిని చక్కగా వేయించుకోవాలి. వేయించుకోవడానికి ఒక ఏడు నిమిషాల వరకు సమయం పడుతుంది. లో ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా పొడి పొడిలాడుతూ అయ్యేంత వరకు ఈ కొబ్బరిని చక్కగా వేయించుకోవాలి. వేయించుకునే ఈ కొబ్బరిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి మరొక మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వను యాడ్ చేసుకోవాలి. అన్నీ కూడా ఒకటే కప్పుతో మెజర్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ రవ్వ లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేకాదు చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ ఉప్మా రవ్వని యాడ్ చేసుకున్నాక లో టు మీడియం ఫ్లేమ్లో కదుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. నెయ్యిలో ఉప్మా రవ్వను వేయించేటప్పుడు మంచి కమ్మటి వాసన వస్తుందన్నమాట. ఎంత బాగా వేయించుకుంటే ఈ రవ్వ లడ్డూలు అంత టేస్టీగా వస్తాయి. ఉప్మా రవ్వను వేయించుకున్నాక ఏదైతే కప్పుతో మనం రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదారని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటుగా డ్రై ఫ్రూట్స్ని అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మరొక ఐదు నిమిషాల పాటు కదుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇదంతా కూడా బాగా మిక్స్ అవడమే కాకుండా పంచదార కూడా కరుగుతుందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ప్యాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు పాలను యాడ్ చేసుకోవాలి. పాలన్నీ కూడా ఒకటేసారి యాడ్ చేసుకోకూడదు. అంతేకాదు మనం తీసుకున్న ఉప్మా రవ్వను బట్టి కూడా మనకి పాలు అవసరపడతాయి, చూసుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక చూపించిన విధంగా లడ్డూలు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. పిల్లలు ఏమైనా స్వీట్ రెసిపీ చేయమన్నప్పుడు ఈ లడ్డూల్ని టక్కున ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. అంత ఈజీ అనమాట. టేస్ట్ మాత్రం ఒక లెక్కల్లో ఉంటాయి. ఈ లడ్డూలు చూస్తుంటేనే నోరూరుతుంది కదా, టేస్ట్ సూపర్గా ఉంటాయని చెప్పాను కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇదే పద్ధతిలో మిగిలిన లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.